లేదు, వీళ్ళు తీసుకొచ్చి పెట్టారనుకుంటా, అంతేనా సురేష్?
తీసుకొచ్చి పెట్టే మేడం. అవి మీకోసమని ఎంతోసార్లు బతలాడుతున్నామని
మంచి పెట్టెలా?
పెట్టాలి. ఇంట్లో ఉన్నాయి అవి చిన్న తేనె నెంబర్ వన్. ఇవి ఇది మంచిది.
అవునా?
ఇది
బాక్సులు అక్కడ దొరుకుతాయి సురేష్. ఇటు ఒకటి నేను పట్టుకుంటా మన నుంచి, అంతేనా?
చేపించుకోవాలి మేడం, అడ్డగోలు దొరకవుగా.
అమ్మ దేవుడు,
అడ్డగోలు దొరకవు, చేపించుకోవాలి మనం. లేకపోతున్నాం
ఈగలు ఉన్నాయా
తేడా ఉంది
మేడం.
ఇందుట్లో?
పొద్దుటి నుంచి, పొద్దున్నుంచి తేడా పడుతుంది ఆయనకి సినిమా.
అదిగోండి మేడం, అదిగోండి నెంబర్ వన్ అలాగా పెట్టలే. అదిగో
పెంపుడు తేనెలు.
పెంపుడియే కదా ఇవి?
ఏదైనా ఒకటే మంచిగా తీసుకొచ్చాం.
కాదు సురేష్, మరి ఏం తింటాయి?
అవి అవి ఈగలది అంటే అవి పూలు పూలు మొత్తం.
కరెక్టే, బయటికి రావుగా, నువ్వు మూసేసావుగా.
చిన్న చిన్న రంధ్రాలు పెట్టిండు.
సార్ మీరు భలే అడిగు బెజ్జలు
ఉన్నాయా?
ఏంటి సార్ భలే భలే అంటారు. మమ్మల్ని చూడండి ఉండి మేడం కానీ మజ్జిగ రా సార్ ఇటు మేడం.
మనం ఏం చెయ్యొద్దు వీటికి ఇంకా.
ఏం చేయొద్దు. అవి పూలు మన అవి ఉంటాయి కదా, బొంత పూలు, తామర పూలు, ఇవన్నీ ప్రతి ఒక్క
ఏవో ఏవో పెట్టిండు, పండ్లు ఏవో పెట్టిండు, ఆ కాయలు
ఏంటో కాయలు పెట్టావేంటి?
లే లేదు మేడం, అది కాయ కాదు
ఏంటి మరి అవి?
తేనెది పుట్ట
తేనె. అవి అవి పెట్టుకున్నాయి తేనె, అవి పెట్టుకుంటాయి మేడం తేనె.
అవే పెట్టుకుంటాయా?
ఇది నెంబర్ వన్ తేనె. ఇక్కడ నుంచి మనకి తేనె కొత్తది కళ్ళకి మనకి పోసుకుంటే చాలు ఏమో అస్సలు మేడం.
ఇదంతా నిండిపోయిద్ది ఎప్పుడు తేనెతో
అవి తయారు చేస్తే మనకి తేనె.
నిండిద్ది. మనం ఎప్పుడు రోజు ఎన్ని రోజులకి తీస్తావు ఇది మరి బయటికి?
బయట తీయాలంటే ఈగలు అక్కడ మన ఇంకా ఇక చాలా చోట ఉన్నాయి మేడం, అవి కూడా తీసుకొస్తాం మేము రేపు.
అలే ఈగలు బయట నుంచి మీరు తీసుకొచ్చింది ఇట్లా పోసిండ్రా ఏంటి ఈగలు? అంతేనా?
ఆగుతాయా?
అది సార్ మీరు భలే చెప్తారు.
ఎలా తీసుకొస్తారు?
అవి మేడం అక్కడ మన చెట్ల కాడ ఉంటాయి కదా, చెట్ల కాడ ఉంటే ఇలా కొడతాం మనం మొద్దు చెట్టుకి. చెట్టుకి కొడితే దానిలో నుంచి మనం ఇలా తీసుకొచ్చి దీంట్లో పెడితే చిన్న అంధ్రంగా పెట్టుకుంది ఉంటే చాలు.
అవి వచ్చేస్తాయి ఈగలు.
అవి అలా చేసుకోవాలి మనం, ఏదైనా మనం చేసుకుంటేనే అది.
దానిపైన కవర్ పెట్టేస్తారు.
ఇది తేనెది.
ఏది?
ఇది తేనె పోసింది మేడం ఇక్కడ నుంచి.
ఇదంతా తేనె కదా.
ఇది ఇది తేనె ఇది తయారవుతుంది పెద్ద.
ఇవి పెద్ద పెద్ద ఇగో ఇదేంటి?
ఇంకా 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 బాక్స్ మొత్తం నిండిపోయేది మేడం.
కాదు, తేనె తయారవడానికి ఎన్ని రోజులు పట్టిద్ది సురేష్? ఎన్ని రోజులు పట్టిద్ది?
ఎన్ని రోజులు పట్టింది నిజంగా?
ఏమో సార్ మనకేం తెలుసు,
అదేలే.
మూడు నెలలు పట్టిద్ది అంటవా?
మూడు నెలలు రెండు నెలలు పట్టిద్ది. కాకపోతే దాంట్లో తేనె మనకి ఎర్రగా కళ్ళు పట్టి ఏమో మంచిది,
కళ్ళల్లో పోస్తానా?
మంచిది ఇది. దీనికోసం చాలామంది అడిగారు కానీ మీకు ఇవాళ వీడియో కోసమని చూపెట్టే చూపిస్తున్నా మేడం.
చూపిస్తున్నా, ఎప్పటి నుంచో అడుగుతున్నా.
నిజంగా తేనె ఉంది అక్కడ, పెద్ద తెర ఉంది. ఇప్పుడు వెళ్దామంటే వెళ్దాం, కాకపోతే అక్కడ తుక్కు ఉంది. అది మన వాళ్ళే కొన్నారు చేను, మన తండా పోలే కొన్నారు కానీ
దాంట్లోంచి వెళ్ళిపోయి మళ్ళీ దాంట్లోంచి వచ్చేస్తాయా?
వచ్చారు.
అక్కడ బయట నుంచి ఆహారం తీసుకొని వచ్చి ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఆహారం తీసుకొచ్చి దీంట్లో పెడతాయి.
ఇక్కడ ఒక బెజ్జం ఉంది,
భలే సార్ మీరు మరి తెచ్చారా మాకేమన్నా?
ఇది ఒకటి, ఇది ఒక బెజ్జం కదా.
ఇక్కడ ఒకటి,
అయ్యో జాగ్రత్త. ఇగో ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ ఒకటి. నీకు డబ్బులే ఆడిస్తారు, ఎవరిస్తారు నీకు డబ్బులు? ఏం పని చేస్తున్నావు అని ఇస్తారా?
<laughs>